దీనికి రేవంత్ రెడ్డి గారికి ఒకటే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నువ్వు కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో ఏం చెప్పినావు? కేవలం 42% పేరుతోటి స్థానిక సంస్థల్లో అర్బన్ బాడీస్లో రిజర్వేషన్ ఇస్తామని చెప్పి బిల్లు పెట్టి బిల్లు కేంద్రానికి పంపినా నా చేతిలో ఏం లేదు, ఇక రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే తప్ప బీసీలకు ఇంకా స్థానిక సంస్థలలో అర్బన్ బాడీస్లో రిజర్వేషన్లు రావని చెప్పిన. ఓకే, ఇది కేంద్రం మీద ఏదో దుమ్మెత్తిచ్చి రాజకీయ పబ్బం గడపడానికి కొరకే రేవంత్ రెడ్డి గారు ఈ పని చేసినాం అనేది మాకు పూర్తిగా అర్థమైంది. కానీ నీ కామారెడ్డి డిక్లరేషన్లోనే ఉన్నాయి ఇంకా చాలా, అది కేంద్ర ప్రభుత్వానికి సంబంధం లేదు. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి విషయాల్ని నువ్వు చాలా చెప్పినావు కదా. బీసీలకు సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం బడ్జెట్లో పెడతాను చెప్పినావు. ఇది కేంద్రానికి సంబంధమా? రెండు బడ్జెట్లు అయినాయి. ఇది 20,000 కోట్ల రూపాయలు కాదు కదా, నువ్వు 5,000 కోట్ల రూపాయలు కూడా పెట్టలే. దీనికి కేంద్ర ప్రభుత్వం బాధ్యతనా? కేంద్రం అయితే బీసీల పట్ల మొదటి నుంచి మోసం చేసినటువంటి పార్టీ. కానీ రేవంత్ రెడ్డి గారు నువ్వు బీసీ డిక్లరేషన్ చెప్పినావు, అందుకొరకు ఏమన్నావు? 20,000 కోట్ల రూపాయలతోటి ప్రతి సంవత్సరం బడ్జెట్ పెడతాను. అట్లనే ప్రతి బీసీలో ఉన్నటువంటి ప్రతి కులానికి కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తాను. దాంతోపాటు ఎంబీసీలకు కూడా మంత్రిత్వ శాఖ పెడతా చెప్పినావు. అదొకటే కాదు, కమ్మరి కుమ్మరి ఎన్నైతే బీసీలో ఉన్నటువంటి కుల వృత్తులు చేసుకునే కులాలు ఉన్నాయో అవన్నిటి కూడా పట్టణాలకు వలసపోయినటువంటి వారందరినీ కూడా మళ్ళీ గ్రామీణ ప్రాంతంలో కుల వృత్తులు చేసుకోవడానికి కొరకు అనేకటువంటి కార్యక్రమాలు తీసుకొచ్చింది గతంలో ఉన్నటువంటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్. అయితే ఇలా నువ్వు వచ్చినాక ఏం చేసినావు? నువ్వు కొత్తగా అయితే పోని కొత్త వృత్తి పనులకి ఏం చెప్పిండంటే ఉన్నాయే కూడా కొట్టేసినావు. కేసీఆర్ పెట్టినటువంటి పథకాలే తీసేసినావు. కానీ ఇప్పుడేం చెప్తున్నాడంటే చేతి వృత్తులు ఉన్నటువంటి వడ్రంగి కానీ, మంగలి కానీ, చాకలి కానీ, స్వర్ణకారులు కానీ, ఈ రకంగా వాళ్ళందరికీ ఏమన్నాడంటే వీళ్ళందరికీ జాగాల కొరకట వాళ్లకు కట్టుకోవటానికి దుకాణాల స్థలాలను గవర్నమెంటే ఫ్రీ ఇచ్చి ప్రతి మండల హెడ్ క్వార్టర్లో 50 షాపులకు తగ్గించకుండా మండల హెడ్ క్వార్టర్లో కమ్మరి కుమ్మరి ఎన్నైతే కుల వృత్తులు చేసుకునే వాళ్ళు ఉన్నారో కనీసం 50 షాపులకు తగ్గకుండా అదే కాంప్లెక్స్లో నిర్మాణం చేపిస్తానని చెప్పినాం. అందుకొరకు ఇలా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా చేతి వృత్తుల వారికి ఇంకొక మాట చెప్పినాం. ఏదైతే బీసీలలో ఉన్నటువంటి కుల వృత్తుల వారు ఉన్నారో పెన్షన్ కూడా ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం 51 సంవత్సరాలకు వృద్ధాప్య పింఛన్ ఇస్తుందో, నేను 50 సంవత్సరాలకే ఈ కుల వృత్తులు చేసుకునే వారందరికీ కూడా వృద్ధాప్య పెన్షన్ ఇస్తానని చెప్పినావు. ఇన్ని మోసాలు చేసి ఇవాళ ఏం మాట్లాడుతున్నావు అంటే ఒక స్థానిక సంస్థల ఎన్నికల గురించి నువ్వు చెప్పలే బిడ్డ. అందుకొరకే కాంగ్రెస్ పార్టీని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఇలా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేమందరం కూడా బీసీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కులం కూడా నీకు అడగటానికి మాకు ఇలా అవకాశం. ఎందుకంటే నువ్వు 18 నెలలు అయిపోయింది. ఇందాకే నేను చెప్పింది ఒక్కటి చేయలే. కానీ ఇలా బీజేపీ ప్రభుత్వం మీద ఢిల్లీలో పోయి జంతర్ మంతర్లా ధర్నాలు చేసి డ్రామాలు చేస్తామంటే తప్పకుండా బీసీలు రేపు రాబోయేటటువంటి రోజుల్లో నీకు ఓటు ద్వారానే పాతరేస్తారు రేవంత్ రెడ్డి. నువ్వు బీసీలు అంటే అమాయకులు అనుకుంటున్నావు, బీసీలను మోసం చేయొచ్చు కదా అనుకుంటున్నావు. కానీ బీసీలను ఎన్ని రోజులు మోసం చేస్తావు? ఇలా బీసీలలో కూడా ఒక చైతన్యం వచ్చింది. ఇట్లా రేవంత్ రెడ్డి గారు అత్యాశ చూపి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడితే 6 నెలల లోపలనే మరి ఈరోజు ఈ 42% రిజర్వేషన్లతో పాటు దానికి చట్టబద్ధత కల్పిస్తారు. అసలు నీకు రాష్ట్రానికి సంబంధించిన విషయమే కాదని ఈరోజు చెప్తున్న మాట. మరి గతంలో ఏం చెప్పినావు? చట్టబద్ధత కల్పించి 42% రిజర్వేషన్ ఇస్తున్న వ్యక్తివి ఇప్పుడేమో కేంద్రం మీద పడేస్తున్నావు. కేంద్రం సంగతి కూడా బీఆర్ఎస్ పార్టీకి తెలుసు, పచ్చి మోసం చేసినటువంటి భారతీయ జనతా పార్టీని తెలుసు. కానీ నీ వైఖరి మరి ఇవేది చేస్తలేవు. దాంతోపాటు ఇంక అనేక చెప్పినావు. మహాత్మా జ్యోతిబా ఫులే గారి పేరుతోటి ఏం పెడతాను, చట్టబద్ధమైనటువంటి బీసీ సప్లాన్ని తీసుకొస్తారు. మరి దానికి కేంద్రం అడ్డ చట్టబద్ధమైనటువంటి మహాత్మా జ్యోతిబా ఫులే పేరుతోటి బీసీ సప్లాన్ తీసుకొస్తాను చెప్పిన. అట్లనే ఇంకా చాలా చెప్పినాం. ఈ బీసీ సంక్షేమం, ఎంబీసీల అభివృద్ధి కొరకు, ఎంబీసీల యొక్క అభివృద్ధిని, వాళ్ళ యొక్క ఆకాంక్షల్ని పరిరక్షణ కొరకు చాలా ఎంబీసీల విషయంలో కూడా నువ్వు ప్రత్యేకమైనటువంటి మంత్రిత్వ శాఖతో పాటు మరి ఈ రకంగా కార్పొరేషన్లు కూడా ఏర్పాటు చేసి దానికి కూడా కార్పొరేషన్లతో పాటు ఫెడరేషన్లన్నీ ఎన్నైతే బీసీ కులాలు ఉన్నాయో ఫెడరేషన్లు ఏర్పాటు చేసి ఫెడరేషన్లకు కూడా ఎన్నికలు జరిపి దానికి కూడా నిర్వహణ కొరకు 10 లక్షల రూపాయలు ప్రతి ఫెడరేషన్కి ఇస్తానని చెప్పిండు. చిన్న వ్యాపారులకు కానీ, యువ వ్యాపారులకు కానీ, మరి అట్లనే చిన్న వ్యాపారులు, యువత సంబంధించిన వ్యాపారాలు స్థాపించుకోవటానితో పాటు ఇంకా నాలుగు విషయాలు చెప్పిండు. ఏమని చెప్పిండు? ఇవాళ ఉన్నత విద్య చదువుల కొరకు వడ్డీ లేని రుణాలు మరియు 10 లక్షల వరకు పూచీకత్తు లేకుండా, ఎలాంటి షూరిటీ లేకుండా మరి అటువంటి చిన్న వ్యాపారులు, యువ వ్యాపారులకు మరి వడ్డీ లేని రుణాలతో పాటు 10 లక్షల వరకు ఎలాంటి పూచీకత్తు లేకుండా రుణాలు ఇస్తారని చెప్పి. మరి ఈ రకంగా ఏమైనా ఇవి యువ వ్యాపారులు లేరు, మరి చిరు వ్యాపారులు లేరు, వడ్డీ లేని రుణాలు లేవు. ఇంకా ఒక పేరు చెప్పినాం, ప్రొఫెసర్ జయశంకర్ గారి పేరుతోటి, ప్రొఫెసర్ జయశంకర్ గారి పేరుతోటి ఏం పెడతా అని చెప్పినావు? ఐక్యతా భవనాలతో పాటు జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా 50 లక్షల రూపాయలకు మించకుండా జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా మహాత్మా జ్యోతిబా ఫులే పేరుతోటి బీసీ భవనాలు కడతా చెప్పి. అదే రకంగా మళ్ళా ఇంకా దీంతో పాటు ఏం చెప్పిండు? ఈ భవనాలలోనే ఒక కన్వెన్షన్ ఏర్పాటు చేసి, అంటే కన్వెన్షన్ హాల్ కట్టి దాంట్లో ఆ కన్వెన్షన్ హాల్లోనే స్టడీ సర్కిల్, లైబ్రరీ, దాంతోపాటు క్యాంటీన్, బీసీలకు సంబంధించినటువంటి బీసీ కార్పొరేషన్ ఆఫీస్ జిల్లాది కూడా అదే కాంప్లెక్స్లో ఉంటుంది. ఇదంతా ఒక BC study circle, library, canteen, BC welfare office కూడా అదే ఆధీనంలో ఉంటుందని చెప్పి ఈ రకంగా చెప్పినావు. దాంతోపాటు ఇంకేం చెప్పినావు? అట్లనే నవోదయ విద్యాలయాల తరహాలో నవోదయ విద్యాలయాల ఒక కొత్త గురుకులం ఏర్పాటు చేసి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా డిగ్రీ కళాశాల కట్టిస్తానని చెప్పినావు. అట్లనే మళ్ళీ ఇంకో విషయం కూడా చెప్పినావు. ఆ చదువుకునే విద్యార్థులకు సంవత్సరానికి 3 లక్షల ఆదాయం మించకుండా ఉన్న వారితో పాటు మరియు ఇంకా ర్యాంకులతో సంబంధం లేకుండా 3 లక్షలకు ఆదాయం మించకుండా ఉన్నటువంటి విద్యార్థులు, దాంతోపాటు ర్యాంకులతో సంబంధం లేకుండా 100కి 100% ఫీ రియంబర్స్మెంట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా తీసుకుంటామని చెప్తున్నారు. అట్లనే ఇంకా ఇక చేతి వృత్తుల విషయానికి వస్తే, ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి చేతి వృత్తులు ఏవైతున్నాయో, ఇలా యాదవులకు గొర్రెలు బంద్ చేసినాం.